Nellore నవలాకల గార్డెన్స్ వారాహ క్షేత్రంలో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ధ్వజ అవరోహణము మరియు ఘనంగా పుష్పయాగం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్వామి డిమాండ్ క్రియేట్ చేస్తున్నాడు చూడండి, డిమాండ్ క్రియేట్ చేస్తున్నారు మీరు. గోవిందా నెట్టుకో.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
అయ్యే, అగో అగో.
ఏడుకొండలవాడ వెంకటరమణ
వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరేణ మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వై ఆచార్యైః సుకృతాయాస్తు మంగళం.
గడు చాచినది ఆదశ నీపై అభయహస్తమును సాదరముగా గడు చాచినది అలా ఆ మణులను పొదినీపై దిగబోసినది సినీపై దిగబోసినది.
ఉభయకర్తలు ఇప్పుడు లేటుగా వచ్చారు అన్నోళ్ళు.
ఉభయకర్తలు ముందుకొచ్చి
వెంకట శేషన్
వెంకట శేషన్న గారు ముందుకొచ్చి కూర్చోవాల్సిందిగా రవి గారు కోరుతున్నాం. భంజనాయ నమః, తృణీకృతతృణావర్తాయ నమః, ఉత్తానకాల భైత్రే నమః, తమాశ్యామలాకృతే నమః, గోపగోపీశ్వరాయ నమః, యోగినే నమః.
పుష్పయాగము యాగము పూజ వెండి నుతులతో బ్రహ్మ పూజలతోడ నవధరించే పుష్పయాగంబు సకల లోకేశ్వరుడు సర్వముఖ పుష్పయాగంబు అకలంకముఖ పుష్పయాగంబు.
అమ్మా చేది అమ్మా మాడే ఉండమ్మా, మాడే ఉండమ్మా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో.
పంపించేసేయండి. అయిపోయింది బో. నీ క్లాస్ సప్తం లేదు. గోవింద.
గోవిందా గోవుడే పాడుకోమని పయ్యాలవాడు దురిత పూరుడే వేడుకొందామా. అలమేల్ మంగ వాడు అలమేల్ మంగ అచ్యుతాయని ఆడమాయని పొగడరే పరమ పురుషాయని పలుకరే నినే కోరరే పండిత మాధవుని తలచరే పండిత మాధవుని తలచరే.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.